ఓం మహాగణపతే నమః. మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా మనకి 6 గ్రహాలు, షష్ఠకూటమి 6 గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి 30వ తేదీ ఆదివారము మనకు 6 గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము 5 గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు 5 గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ 4 గ్రహాలు, వీటితో పాటుగా శని, మనకి ఈ 5 గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే, చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి ఈ వారంలో గమనించినట్టయితే, వృశ్చిక రాశి వారికి వారం మధ్య భాగంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము వీరికి పనిలో కాస్త శ్రద్ధ, మీరు ఎక్కడైతే పని చేస్తున్నట్టయితే అక్కడ పనిలో శ్రద్ధ తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త డిప్రెషను లేదా డైజెషన్ సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు మనకు ఆదివారము గోచరిస్తున్నాయి. మీరు తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మనకి వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. అందువల్ల మీకు ఆనందము, సంతోషము అనేది ఈ ఆదివారము ముఖ్యంగా కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. అయితే మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఇది నా వల్ల కాదు అనేటటువంటి కాస్త డిప్రెషన్కు ఉండేటటువంటి అలాంటి ఆలోచనలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీకు మీ యొక్క స్నేహితులు లేదా మీ భార్య కానీ ఎవరైనా మిమ్మల్ని మోటివేట్ చేసేటటువంటి అవకాశాలు మనకు ఈరోజు ఆదివారం ముఖ్యంగా కనిపిస్తుంది. ప్రయాణాల్లో కూడా ఆటంకాలు కనిపించేటటువంటి అవకాశాలు మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణాలు కనుక మీరు చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకి వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఇక సోమవారము మంగళవారము మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో అనుకూలత అనేది మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. శత్రునాశనం ఉంటుంది. లీగలు కోర్టు వ్యవహారాల్లో కూడా వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజుల్లో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ రెండు రోజుల్లో పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలు మనకు సోమవారం మంగళవారం గోచరిస్తున్నాయి. దాంపత్య జీవితంలో ఆనందము సంతోషం అనేది ఉంటుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు అధికంగా మనకి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక బుధవారము అదేవిధంగా గురువారము దంపతుల మధ్య ఆనందము సంతోషం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యవహారాల్లో ఏదైనా పార్ట్నర్కు సంబంధించినటువంటి విషయాల్లో మీకు చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. పనిచేసే చోట సహోద్యోగులు సహాయ సహకారాలు అందించడము, అదేవిధంగా మీరు కొనడము అమ్మడం లాంటి వ్యవహారాలు కనుక చేస్తున్నట్టయితే ఆ విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా మనకు ఈ రెండు రోజులలో వృశ్చిక రాశి వారికి బుధవారం గురువారం కనిపిస్తుంది. ఇక శుక్రవారం శనివారము కాస్త చింత చికాకు, మళ్ళీ మానసికంగా కాస్త ఇబ్బంది, ఇంట్లో చిన్న చిన్న గొడవలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రెండు రోజులలో డైజెషన్ సమస్య, నిద్ర సమస్య, నిద్ర పట్టకపోవడం లాంటి ఫలితాలు మనకి ఈ రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, సంయమనం పాటించండి. అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండడం అనేది వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజుల్లో చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, శుక్రవారము, శనివారం తప్ప దాదాపు మిగతా అన్ని రోజులు మీకు చాలా చక్కటి ఫలితాలు ఆరోగ్య విషయంలోను, వృత్తి విషయంలోను, దంపతుల మధ్య ఆనందము సంతోషం విషయంలో కూడా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మీరు ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల ఈ వారంలో మీకు చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు వృశ్చిక రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.